ఇటువంటి స్థితికి ఆ బ్రహ్మములో లీనమైనటువంటి వాడికి ఇంకా లౌకిక విషయంలో రాలిపోయి అతనికి వాడు అఖండ బ్రహ్మముగా మిగిలిపోయాడు. వాడి స్థితి బ్రహ్మవిత్ అనరాదయ్యా, నా బ్రహ్మవిత్, వాడు బ్రహ్మవేత్త అనద్దు, బ్రహ్మైవ వాడే బ్రహ్మము అన్నారు. ఇటువంటి అఖండ స్థితి కలిగిన వాడు వాడు బ్రహ్మమే. ఎందుకంటే నది సముద్రంలో ప్రవేశించాక అదేమైంది? సముద్రములో చేరిన నది అనో సముద్రం అయిపోయింది అన్నారు. ఇక్కడ ఇక్కడ న బ్రహ్మవిత్ అనే మాటకే వ్యాఖ్యానం చెప్పారు. బ్రహ్మ ఇవ న బ్రహ్మవిత్, వాడు బ్రహ్మమే, బ్రహ్మవేత్త అనడానికి లేదు, వాడు బ్రహ్మమే అన్నారు. అయితే బ్రహ్మ ఇవ స బ్రహ్మవిత్ అని కూడా అర్థం చెప్పుకుంటే వాడు బ్రహ్మము మాత్రమే, అటువంటి వాడే బ్రహ్మవేత్త, బ్రహ్మవేత్త బ్రహ్మమే అన్నారు ఇక్కడ. అంటే వాడిని ఇంక బ్రహ్మవేత్త అనే పదంతో అనడానికి లేదు, బ్రహ్మమే వాడు అన్నారు ఇక్కడ. అందుకే సుఖాదులు వాళ్ళని మనం బ్రహ్మజ్ఞానులు అనడం తప్పండి. వాళ్ళు బ్రహ్మము తానైనటువంటి వారు, ఇంకా బ్రహ్మవేత్త ఎక్కడంటావు, వాడు బ్రహ్మమే అయి ఉన్నాడు. అఖండైక్య సిద్ధిని ఇక్కడ ఈ పదం ద్వారా చూపిస్తున్నాడు. బ్రహ్మ ఇవ న బ్రహ్మవిత్ అని చెప్తూ యక్కచ్చిత్ ససురేంద్ర వందిత పదో లేదా వందిత పరవ, మొత్తానికి అటువంటి వాడిని ఇంద్రాదేవతలు కూడా నమస్కరిస్తారయ్య అన్నాడు. అంటే ఇప్పుడు అర్థమైంది కదా, బ్రహ్మవేత్త ఈ భూలోకంలోనే స్వర్గాది లోకాలకు వెళ్లకుండానే మరణించకుండానే వాడు బ్రహ్మవేత్త అయి అఖండ బ్రహ్మముతో ఐక్యం చెందితే ఇంద్రాది దేవతలు కూడా అతనికి నమస్కరిస్తారండి. ఎందుకంటే వారు కూడా పొందలేని ఆనందాన్ని వాడు పొందుతున్నాడు. అది ఇంద్రాది పదవులు గొప్ప కాదు, బ్రహ్మవేత్త కావాలి, అది అన్నిటికంటే గొప్పది. ఇంద్రాదులు కూడా వాడికి దండం పెడుతున్నారు, అది అఖండ ఆనందం. కానీ ఆ లోకానికి వెళ్ళారు, ఈ లోకానికి వెళ్ళారు, విమానం రాగానే సర్రమని వెళ్ళిపోయారంటే అబ్బో అనవద్దు, అదేం అబ్బో కాదు, బ్రహ్మవేత్త పొందే ఆనందముద అయ్యో అంటారు వాటిని చూసి. ఇక్కడ అవి అల్పములే కనుక ఇతర లోకాదులు యందు దొరికే సుఖాల కంటే గొప్పది. కనుక ఈ సృష్టిలో ఇతర ధర్మములన్నీ లోకంలో దొరికే సుఖాల గురించే చెప్తాయి. కానీ లోకాతీతమైనటువంటి అఖండ బ్రహ్మానందానుభవం గురించి చెప్పగలిగేది కేవలం సనాతన వైదిక ధర్మం మాత్రమే. దాన్ని ఆదిశంకరులు ప్రతిపాదన చేస్తున్నారు. అటువంటి అఖండ బ్రహ్మానంద భవం ఏ లోకంలో దొరుకుతుంది? ఇప్పుడు మీకు ఎంతవరకు అర్థమైంది ఈ ప్రశ్నతో సమాధానం చెప్తే తెలిసిపోతుంది. ఏ లోకంలో దొరుకుతుంది? లోకం అంటే మరొక చోట ఉన్నది కదా, ఒక చోట ఉందంటే మళ్ళీ ఇది పరిమితం అయిపోయింది కదా. అది ఒక లోకం కాదు, లోకాతీతం, సర్వలోక వ్యాపకం. అదే నేనని తెలిసాక ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, ఇక్కడ ఉండవచ్చయ్యా. వాడికి ఉపాధులతో తాదాత్మ్యం లేదు, బ్రహ్మానంద తాదాత్మ్యం చెందుతాడు. అటువంటి వాడు దేవతల చేత కూడా నమస్కరింపబడుతున్నాడు. ఇక్కడ ప్రథమ పాదంలో ఇంద్రాదులు పొందే సుఖములు కూడా అఖండ బ్రహ్మానందముందు లవలేశములు. అటువంటి అఖండ బ్రహ్మానందమునందు స్థిరుడైనటువంటి వాడు లౌకిక విషయములను రాల్చిన వాడే. అటువంటి వాడు బ్రహ్మవిత్తరణం కాదు, బ్రహ్మమే అనాలి. వాడికి దేవతలు కూడా నమస్కరిస్తారు అన్నారు. ఇక్కడ దేవతల చేత కూడా నమస్కరింపబడతాడు అంటే ఆ సిద్ధావస్థ యొక్క ఉత్కృష్ట స్థితిని వర్ణించారు ఇక్కడ. అది పొందడానికి చేయవలసినటువంటి నిత్యానిత్య వస్తువే కాదులని శ్లోకాల్లో చెప్పారు. ఇటువంటి సాధనలో సిద్ధి పొందినవాడే గురువు. అలాంటి గురువును మనం ఆశ్రయించాలి అంటూ అలాంటి గురువు ఎవడైనా సరే వాడు పూజ్యుడే అనే మాట ఇక్కడ అద్భుతంగా ప్రతిపాదన చేశారు. అందుకే శాస్త్రంలో కూడా అటువంటి వారికి నమస్కరించడం నమో వయం బ్రహ్మిష్ఠాయ కుర్మహ అని శాస్త్రం చెప్తోంది. బ్రహ్మిష్ఠాయ నమఃకుర్మహ అంటే బ్రహ్మిష్ఠుడికి నమస్కారం. బ్రహ్మిష్ఠుడు గొప్ప పదం అండి ఇక్కడ. బ్రహ్మవేత్త ఈ మాటల కంటే బ్రహ్మిష్ఠుడు అనే మాట చాలా బాగున్నది. బ్రహ్మమునందు స్థిరమైపోయినటువంటి వాడు, వాడికి నమస్కారం. వాడు ఎవరికి? బ్రాహ్మణుడైన బ్రహ్మిష్ఠుడా, పలానా వర్ణంలో ఉన్న బ్రహ్మిష్ఠుడా? బ్రహ్మిష్ఠుడికి వర్ణం ఏమిటయ్యా వాడు? అటువంటి బ్రహ్మిష్ఠుడు ఎవరైనా నమస్కారం కనుక చండాలుస్తు సతుద్విజోస్తు గురురిత్యేషా మనీషా మమా అని ఆదిశంకర భగవత్పాదులు ఎంత అద్భుతంగా మనీషా పంచకం చెప్పారండి. ఇక్కడ మొత్తం ఐదు శ్లోకాలు చెప్పుకున్నాం కదా, వ్యాఖ్యానిస్తే దాదాపు గంట అయిపోయింది, చదివితే కాసేపే కొద్ది నిమిషాలు, కానీ ఎంత దట్టించారో దాంట్లో చూడండి. ఇవాళ ఈ బుద్ధికి గురువుల కృప వల్ల ఎంత భాషించిందో అంత ఇక్కడ వ్యాఖ్యానించుకోగలగం. కానీ దీన్ని నిరంతరం మన్నం చేసుకుంటూ నిలబడిపోవాలి. దీనిలో స్పష్టముగా సిద్ధి, సిద్ధాంతము, సాధన మూడింటి ప్రతిపాదన చేశారు భగవత్పాదుల వారు. అందుకే పరిపూర్ణమైన గ్రంథం. ఇప్పుడు చేయవలసింది ఏంటో దాని స్పష్టమైపోయింది కదా. గురువాక్యం నిత్యం మన్నం చేసుకోవాలి, నిత్యానిత్య వస్తువు వివేకాదులు కలగాలి. నిత్యం మననం చేసుకోవాల్సింది నిత్యమేదో దాన్ని, నిత్యమేదో దాన్ని మననం చేస్తుంటే వచ్చి పడుతున్న ప్రపంచాన్ని అనిత్యమని పరిహరించాలి. మనసు మీద వచ్చి పడుతున్న ప్రపంచాన్ని నా ఇతి అని పరిహరిస్తూ అహమితి అని దాని యందు మనస్సుని పెట్టాలి. ఇక్కడ పరిహరించవలసింది ఏదో చెప్పారు, పట్టుకోవాల్సింది ఏదో చెప్పారు, ఇంకా పని మనకే మిగిల్చేశారు, మనం చేసుకుంటే అయిపోయింది. ఇక్కడ ఇలా బోధించారు. ఇలా ఎప్పుడైతే చెప్పాడో భాషమాన ఇతి తేన కలావానేష నక్షితత మంచజమగ్రే, అన్నమయ దేహాన్ని వెళ్ళమంటున్నావా, సర్వసాక్షి అయిన చైతన్యాన్ని వెళ్ళమంటున్నావా అనే ప్రశ్నకి ఇంత చక్కగా సమాధానం చెప్పాక సంతోషించాడు. ఎవడు? అక్కడ నిలబడ్డ అంత్యజుడు. వెంటనే తన అసలు స్వరూపం చూపించాడు. ధూర్జటిస్తు సముదైక్ష్యత మౌళి స్ఫూర్జదైందవ కలం సహ వేదై. వెంటనే అక్కడ స్వరూపంలో గోచరిస్తున్నది అద్భుతమైన జటాజూటం, ఒకవైపు గంగ, దానిపై చంద్రలేఖ ప్రకాశిస్తున్నది. అంతవరకు సహ వేదై ఏవైతే శునకములుగా గోచరించాయో అవి వేదములుగా కనిపిస్తున్నాయి. మధ్యన పరమేశ్వరుడు శూలధారి ప్రత్యక్షమయ్యాడు ఎదురుగా. విశ్వేశ్వర దర్శనమైందండి కాశీక్షేత్రంలో మహానుభావుడైనటువంటి ఆదిశంకర భగవత్పాదుల వారికి.
అంటే వెంటనే ఆయన ఎప్పటికైనా బుద్ధి వచ్చిందా అనలేదు. ఇక్కడ బుద్ధి ఉన్నవాడివే నువ్వయ్యా, అది నిరూ అది నిరూపణ జరిగింది ఇప్పుడు అన్నాడు, మరొకటి కాదు. ఇక్కడ ఎప్పుడైతే విశ్వేశ్వరు యొక్క స్వరూపాన్ని చూశాడో వెంటనే ఆనందపరవశుడై భగవత్పాల్ వారు అంటున్నారు, భయేన భక్త్యా వినయేన ధృత్యా యుక్తస్స హర్షేణ చ విస్మయేన తుష్టావశిష్టానుమతస్స వైస్తం దృష్ట్వా దృశోర్గోచరమష్టమూర్తిం. నేను ఈశ్వరుని యందు గురువునందు అద్వైత సిద్ధి కలవాడికైనా సరే భక్తిభావం ఉంటుంది, తెలుసుకోండి ఇక్కడ. అందుకే ఈశ్వరుడు, గురువు, వేదాంతం. నాకు అద్వైతం వద్దుపోయింది కదా అంటే గురువు దగ్గర నువ్వు నేను ఒకటే అని ఆయన వైపు కాలు చాచడం కాదు ఇక్కడ. వాటి యందు భక్తి ఉంటుంది. కానీ ఎదురుగా కనబడ్డవాడు పరమేశ్వరుడు. అక్కడున్నది ఇక్కడున్నది ఒకటే చైతన్యమైనప్పటికీ కూడా పరమేశ్వరుని యందు ఉండవలసిన భావములు ఇవి. ఏమిటంటే భయేన భక్త్యా వినయేన ధృత్యా. అద్భుతమైన మాటలు. భయము, భక్తి, వినయం, ధృతి, ధైర్యం, ఇవన్నీ. ఈ భయము అజ్ఞానజనితమైన భయం కాదు, ఈశ్వరుని వండి ఉండవలసినటువంటి ఆ అఖండ స్వరూపుడైనటువంటి ఈశ్వరుని యందు ఉన్నటువంటి భావమే. అంటే భయేన భక్త్యా వినయేన ధృత్యా యుక్త హర్షేన చ విస్మయేన. అతడు ఆనందంతో ఆశ్చర్యంతో తుష్టావశిష్టానుమతాస్తవైస్తం దృష్ట్వా దృశోర్గోచరమష్టమూర్తిం, కంటి ముందు కనబడ్డ అష్టమూర్తిని నమస్కారం చేశారట. విద్యారణ్యులు వారు అంటున్నారు, ఆహా, భూరం భాంసనలో నిలోంబర మహర్నాథో ఇమాం సుప్పుమాన్ ఇత్యాభాతి చరాచరాత్మకమిదం యస్యైవ మూర్త్యష్టకం నాణ్యత్కించన విద్యతే విమృశతాం యస్మాత్ పరస్మాత్ విభోః తస్మై శ్రీ గురుమూర్తయే నమయిదం శ్రీ దక్షిణామూర్తయే. ఆ దక్షిణామూర్తే విశ్వేశ్వరుడు ఆయన గోచరించాడు. ఎవరికి? దక్షిణామూర్తి స్వరూపుడైనటువంటి శంకరుడికి. ఎంతకంటే అఖండాద్వైతం ఇక్కడ గోచరిస్తుంది.